రేషన్ డీలర్ల సమస్యలను పరిష్కరిస్తాం రాష్ట్ర అధ్యక్షులు దీవెలీల మాధవరావు. రేషన్ డీలర్ల సమీక్ష సమావేశంలో బుధవారం విజయవాడలో ఏర్పాటు చేసిన రాష్ట్రస్థాయి డీలర్ల సమీక్ష సమావేశంలో డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దీవెనల మాధవరావు ఆయా జిల్లాల నుండి హాజరై ఏర్పాటైన సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డీలర్ల కనీస కమిషన్ రూ రెండు రూపాయలకు పెంచాలని, దేవిధంగా గౌరవ వేతనం ఏడు వేల ఐదు వందలు రూపాయలు చెల్లించాలని, రేషన్ నేషనలైజేషన్ పద్ధతి ఒకే కమిషన్ విధానం అమలు చేయాలని, గ్రామీణ ప్రాంతంలో ఒకే కమిషన్, పట్టణ వార్డు సచివాలయం పరిధిలో ఒకే కమిషన్ అందేలా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించి మీకు తీపి కబురు చెప్తానని ఆయన హామీ ఇచ్చారు. ఐసిడిఎస్ కమిషన్, రేషన్ డీలర్ల కమిషన్ ఎస్సీఎం అకౌంట్లో పడేవిధంగా, లేదా డీలర్ల ఖాతాలో పడేవిధంగా చూస్తానని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం ఈ సమావేశంలో ఎమ్మిగనూరు డీలర్ల సంఘం అధ్యక్షులు ఎస్ మహబూబ్ బాషా, అధ్యక్షులు వై ఈరన్న, నాయకులు నాగురు భాష, రాఘవేంద్ర, షేక్ అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
మన నాయకుడు దీవిలేల మాధవరావు గారికి అందరికీ ప్రతి ఒక్కరి పేరు పేరున నా యొక్క
గట్టిగా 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 మాట్లాడు. ముందు మనం సైలెంట్ అయిపోవాలి.
ఈరోజు మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈరోజు ప్రతి విషయము మనకి ఏమంటే ఈ ఈ ఎండిల వ్యవస్థ పోయిన తర్వాత మరి మొట్టమొదటిసారిగా మనము ఈ యొక్క సంక్షేమ సంఘాల ద్వారా మనం ఈ రోజు ఇది సాధించుకోవడం జరిగింది. అయితే మన ఈ సంక్షేమ సంఘం నుంచి సాధించుకోవడం వలన కూడా కొన్ని మనకైతే ప్రతి ఒక్కరికి ఇప్పుడు మనం అప్పుడు స్టాకిస్టుగా ఉండే వాళ్ళము, ఇప్పుడైతే మనం డీలర్లుగా గౌరవం గౌరవం అంటూ మనకి ప్రతి ఒక్కరూ మరి పాత పద్ధతిలో మనల్ని అయితే గౌరవిస్తున్నారు. కాకపోతే కొంతమంది ఈ విధంగా ఇప్పుడు మన మన వల్ల కొద్దిగా మంది ఏమనుకుంటారంటే ఎక్కువ కార్డులు ఉన్న వాళ్ళకి ఎక్కువ కమిషన్, తక్కువ కమిషన్ ఉన్న వాళ్ళకి ఈ రకం కొన్ని సమస్యలు ఉన్నాయి. మరి అదే విధంగా ఈ పాస్ మిషన్లు, స్మార్ట్ కార్డులు ఇట్లాంటివి కూడా కొన్ని మీరు పనిచేయట్లేదు, లేకపోతే కేవైసీ చేయట్లేదు అని చెప్పి ఇటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే మనం ఈక్వల్ గా చేయాలనే లోపల ఒక డీలరు నీకు వెయ్యి కార్డులు ఉన్నాయి, నాకు రెండు వేల కార్డులు ఉన్నాయి, మరి నేను నా షాప్ లో కార్డు ఇవ్వాలంటే ఆయన మరి కోర్టు పై నేను అయితే బైఫర్గేషన్ చేయని అని చెప్పి అటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఇటువంటి సమస్యలు ఈక్వల్ గా అందరికీ ప్రతి రాష్ట్రంలో ఉండే ప్రతి డీలర్ కు కూడా మనకి ఒకే కమిషన్ వచ్చే విధంగా ఉంటే ఎక్కువ వచ్చినా నాకు నష్టమే, తక్కువ వచ్చినా నష్టమే అనుకునే వ్యవస్థ ఒకే డీలర్ అనే వ్యక్తి ప్రతి ఒక్కరు డీలర్ వ్యవస్థలోనే ఉన్నాం కాబట్టి అందరూ సమానంగా కమిషన్, సమానంగా గౌరవవేతనం కానీ ఉంటే మనము ఎవరైతే కోర్టుకు పోరు, ఎవరైతే నేను నువ్వు కూడా సగం తీసుకో, నాకు అవసరం లేదు ఎక్కువ కష్టపడడం అని చెప్పి ఇవన్నీ జరుగుతాయి.
కాదు కదా, రిజర్వ్ వస్తుంది, ఇది రావట్లేదు కదండి. ఒకసారి ఆయన నెంబర్ పెట్టండి, వాయిస్ పాస్ కొత్త తీసుకో.
మరి కొంతమందికి అదేవిధంగా అరవై ఆరు సంవత్సరాలు ఉండేటువంటి వృద్ధులకు మనము డోర్ డెలివరీ చేస్తున్నాము.
కొత్తదే కొత్తదే.
మరి మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అయితేనేమి ప్రభుత్వం చేపట్టిన ఈ సంక్షేమ పథకాన్ని కూడా గతంలో ఎండియూలో చేసిన కంటే మనము ఎక్కువగా వాళ్ళకి మనము డోర్ డెలివరీ తీసుకుపోయి ఇంట్లో ఇవ్వడం, సరుకులు అందించడం కూడా జరిగింది.
ఓకే ఓకే, అదే అదే. గొంతు పగిలిపోతుందండి, గొంతు పగులుతుందా ఏంటి?
మరి దానికి కూడా మనకు కొంచెం ఏమంటే అదనపు ఖర్చులు, అదనపు కష్టము ఉంది. మరి దాన్ని కూడా మనకి దానికి రావాల్సిన మన మనం చేసేటువంటి పనికి ఫలితంగా మనకు కొంచెం కమిషను లేకుంటే దానికి మనకి ప్రత్యేకంగా ఆ కార్డులకి ఏమన్నా మనకి అదనంగా ఛార్జెస్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రతి ఒక్క డీలర్ని దృష్టిలో పెట్టుకొని, మనకు కూడా కుటుంబాలు ఉన్నాయి, ఆ కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క డీలర్ల యొక్క సమస్యల్ని కూడా రాష్ట్ర నాయకులు పరిష్కరించి మన ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి మా యొక్క సమస్యల్ని కొంచెం వీలైనంత త్వరగా మమ్మల్ని ఆదుకోవాలని మనం మన ఈ సమావేశంలో ఈ సభాముఖంగా తెలియ.
ఓకే ఓకే. అవునండి అవునండి. ఓకే, రో ఒకసారి రోటర్ చూడండి, రోటర్ చూసుకొని కాన్ఫిగర్ చేసుకుని చెప్తాను. రోటర్ కాన్ఫిగర్ చేయాలి. వాయిస్ వాయిస్ టికెట్ కదా, టికెట్ ఉండాలి.